ప్రజలు ఎంత దారుణంగా తయారయ్యారంటే ఘోరంగా తయారయ్యారు. అసలు నిజంగా ఎవడన్నా ఏమన్నా డమ్మి ముచ్చట్లు చెప్పి వీళ్ళని లోపరచకుండా మాత్రం నిజంగా ఆస్తులు అమ్మి పెట్టేటట్టున్నారు. ఆస్తులు అమ్ముకొని పోయి పోయి అని పోషించేటట్టున్నారు. ఇప్పుడు కొత్తగా ఒక రీసెంట్గా ఇరవై మూడు సంవత్సరాల కుర్రాడు ఎవరు, అప్పాజీ, పేర్లు ఫోన్ నెంబర్లు నాన్న పేర్లు అడ్రస్ చెప్తున్నాడు అని చెప్పి తండోప తండాలు పోయి అక్కడ ఆశ్రమం వల్ల కాళ్ళు మొక్కుతారు, కొబ్బరికాయలు కొడతారు. ఏం పుట్టింది మీకు నాకు అర్థం కాదు. కానీ ఒక మనిషి పేర్లు ఫోన్ నెంబర్ చెప్పగానే గొప్పోడు అయిపోతాడా? ఆయనకు పవర్స్ వచ్చినట్టేనా దేవుడి నుంచి? దేవుడు అయిపోతాడా? అరే కాళ్ళు మొక్కుతారు, బరిగే బట్టి కొడతాడు. నేను ఒక న్యూస్లో చూసిన, బరిగే బట్టి ఈపుల పంట కొడతాడు, మంది బాగా ఎక్కువ అవుతా అంటే. అరే భయ్, మీకు ఈ ప్రజలకు ఏం పోతుంది, అసలు ఏం నడుతుందో అర్థమవుతలేదు. నిజంగా ప్రజలు గుడ్డిగా నమ్మి లక్షల లక్షలు పెట్టేది ఏదైతే ఉందో పెడతారో రెండింటి మీద ఇన్వెస్ట్మెంట్ పెడతారు. ఒకటి వైద్యం, ఒకటి దైవం. ఇక వైద్యం అంటే ప్రాణం కోసం ఆస్తులు అమ్మేనా కానీ హాస్పిటల్ కూడా లక్షలు లక్షలు పెడతారు, అది తెలిసిన ముచ్చటే. ఇక దైవం అంటే ఎవడన్నా ఒకటి దొంగ బాబా వచ్చి నీ కళ్ళలున్న తేజస్సును చూసి బిడ్డ నువ్వు బాగానే సంపాదిస్తావు, నీలో ఆ కళ ఉంది అనగానే వాడిని తీసుకుపోయి ఇంట్లో కూర్చోబెట్టుకొని వానికి ఉన్నకాడికి కష్టమైనా కానీ ఆయన చేతులు పెట్టి తాయెత్తు కట్టించుకుంటారు. ఆ ఒగ్గట్ల తయారయ్యారు ప్రజలు. నిజంగా ఈ అప్పాజీకి నిజంగానే శక్తులు ఉన్నాయా? అసలు నిజంగానే ఆయనకు శక్తులు ఉంటే మా భూపాలపల్లి జిల్లాలో నిన్న ఒక నిన్న చెప్తా మీకు చూపెడుతుండండి. ఈరోజు ఈయన చంపారు. ఎవరిని? మేడిగడ్డపై ఫిర్యాదు చేసిన సామాజిక కార్యకర్త హత్య. ఈయన పేరేం పేరు? నాగవెల్లి లింగమూర్తి. ఈయన నిన్న చంపారు. మరి ఈయన దేవుడైతే మీరు నన్ను బతికిమని చెప్పండి, బతికితాడో చూద్దాం. ఇట్లా పోయి అంగవాడి మొత్తం ఇట్లా కాళ్ళు మీద మొక్కుతారు ఏడబడతాగాడ. అరే బాయ్ సాబ్, నేను ఒక్కటే అడుగుతా బాయ్, మీరు మీ తల్లిది మీ తండ్రిది కాళ్ళు ఏనాడైనా ఒక్కరోజన్నా మొక్కిరా మీరు? ఎవడో కోన్కిస గొట్టంగాడు ఆ ఫోన్ నెంబర్లు చెప్తాడు, పేర్లు చెప్తాడు, అడ్రస్సులు చెప్తాడు, ముఖం చూసి నువ్వు సూపర్ ఉన్నావు అంటాడు అని చెప్పి పోయి కాళ్ళు మొక్కుతారు, వాడు కొట్టంగానే పడతారు.
అసలు ఏంటి ఈ దేశం ఏడబోతుంది అసలు? గిట్లనే వాడు డేరా బాబా అని చెప్పి ఆశ్రమాలు పెట్టి అమ్మాయిల మీద లైంగిక వేధింపులు గురి చేసి శారీరకంగా వాడుకున్నాడు డేరా బాబా అంటాడు. వాడిని పట్టుకపోయి కారాగార అక్కడ పట్టుకపోయి జైలు వేసిర్రు. ఇంకోటి గిట్లనే దొంగ బాబా వాళ్ళు వచ్చి నిత్యానంద అని ఒక దొంగ బాబా వాడు వచ్చి అమ్మాయిల మీద ఎవరి మీద పడితే వాళ్ళ మీద కన్ను పడ్డ అమ్మాయి మీద వాడు శారీరకంగా వాడుకొని దేవుని పేరు చెప్పి అమ్మాయిలను అపహరించిన వాడు. వాడు అయితే దేశం విడిచిపెట్టే వెళ్ళిపోయిండు. అరే బాయ్స్ ఆఫ్ దొంగ బాబాలను నమ్మకండి, నేను దైవాన్ని తప్పు పట్టట్లేదు, ఇలాంటి దొంగ బాబాలను నమ్మకండి. మనిషికి ఎప్పుడు శక్తులు రావు. శక్తుల కోసం దేవతలే కొట్లాడుకున్నారు, బాణాల కోసం, శక్తుల కోసం, విముక్తి కోసం, రాజరికం కోసం, వీటి కొరకే యుద్ధాలు జరిగినాయి. యుద్ధాలు జరిగితేనే వాళ్ళు దేవుళ్ళు అయ్యారు. అంతేగాని ఇలా కపట నాటక సూత్రధారుల లెక్క చేయలేదు. ఇక మేల్కొని ప్రజలారా జర ఈ బాబాలను నమ్మకండి. బ్రహ్మంగారు ఒక మాట చెప్పారు కాలజ్ఞానంలో, దొంగ బాబాలు వచ్చి ప్రజల సొమ్మును అపహరించుకొని పోతారు, వాళ్ళనే గుడ్డిగా నమ్ముతారు అని బ్రహ్మంగారు స్పష్టంగా చెప్పారు. ఇది నిజమే అనుకుంటా. ఆల్రెడీ ఒకడు దేశం విడిచిపెట్టి పోయిండు నిత్యానందాన్ని, ఓ డేరా బాబా అంటాడు జైల్లో ఉన్నాడు. ఇక నెక్స్ట్ ఒకవేళ ఇన్ కేస్ ఇతను దొంగ బాబా అని తెలిసే ఉంటే ఇతడు దేశం విడిచిపెట్టే లేదు, జైలు పోయలేదు, చక్కగా అండమాన్ నికోబార్ జైలు అనే పట్టుకుపోయి పెట్టుడే. ఇది మాత్రం జరుగుతుంది. అరే ఈ అమ్మ నాకైతే అర్థమవుతలేదు. మంచి మంచి ఈడున్న తల్లులు ఒక ఇరవై మూడు సంవత్సరాలు ఇరవై ఐదు సంవత్సరాల పొలానికి ఏదో శక్తులు ఉన్నాయని చెప్పి కాల్మొక్కుడేంది? ఏడబోతుంది మన భారతదేశం, ఏడబోతుంది మన తెలంగాణ, ఏడబోతుంది మన ఏపీ, ఏడబోతాయి ఈ రాష్ట్రాలు? నిజంగా ఆయనకు నిజంగా శక్తి ఉన్నదా? ముఖం చూసి చెప్పేంత శక్తి ఉన్నప్పుడు ఈయనను బతికేమని చెప్పు. ఈయనను బతికితేనే నేనే ఇప్పుడు పోయి కాళ్ళు కడిగి నెత్తి పోసుకొని రోజు పూజించుకుంటా. ఎన్నో యాక్సిడెంట్లు జరిగి కన్న కొడుకులు పోతారు, వాళ్ళని బతికేమని చెప్పు. ఎంతోమంది భర్తలు భార్య ప్రెగ్నెంట్లో ఉన్నప్పుడు డెలివరీ అయ్యే సమయంలో ఈ యాక్సిడెంట్ వల్ల మందు తాగి ఊరేసుకొని చచ్చిపోతారు. ఆ భార్యకు పాపం కొడుకు పుట్టిన సంతోషమా, భర్త పోయిన బాధనా? మరి అలాంటప్పుడు వాళ్ళని బతికేయచ్చు కదా, ఇక నిజంగానే శక్తులు ఉంటాయి. అవి ఏడున్నారా పోయి మీరు మీ సమాజం ఎడవుతుందో అర్థమైతలేదు.
మనిషికే శక్తులు ఉన్నాక వానింట్లో వాడు చక్కగా చూసుకుంటాడు కదా, మందికి ఎందుకు చెప్తాడు? అతనికి నిజంగా శక్తి ఉంటే అతనే ఆయన ఇంట్లోనే ఏర్పాటు చేసుకుంటాడు, మందికి ఎందుకు చెప్తాడు? కడుగుర్రి ఆయన ముడ్డిగా అడిగి ఇంకొక కొత్తగా ఉన్నదట, కొత్త పుణ్యం వచ్చిందట. ఆయన ముడ్డిగా అడిగి ఆ నీళ్ళు తెచ్చుకొని రోజు తల మీద చల్లుకుంటే చేసిన పుణ్యాలని పాపాలన్నీ పోయి పుణ్యాలు మొత్తం ఒంట్లోకి ఎక్కుతాయట. అట్లా కూడా ఉన్నదట ఆయన పెట్టిండు. అప్పాజీ కూడా అప్పాజీ కూడా అట్లాంటి స్కీమ్ పెడతాడట రానున్న రోజులలో నడుతుందట. అరే మేలుకోరుపై సమాజం ఏంది ఇది? ఒక పేరు, ఒక ఫోన్ నెంబరు, ఒక అడ్రస్సు ఇవన్నీ చెప్పగానే దేవుడు అయిపోతాడా? శక్తులు ఉన్నట్టేనా? ఇప్పుడు సామాన్య ప్రజలే కాదు, ఇప్పుడు ఆయనకు ఇప్పుడు డైరెక్ట్ రాజకీయ నాయకుల మీద కూడా పడ్డది. రిచ్ లైఫ్, కార్లు, బండ్లు, డొనేషన్లు. మరి అక్కడ ఉండి గిట్లా పెట్టిర్రో, మరి అప్పాజీ ఉండి అని చెప్పి ఆయన పెట్టిర్రో, నాకు తెలిసి పెట్టే ఉంటారు ఇక. ఉండి పెట్టి ఉండిలో ఆదాయం వేస్తూనే ఉంటారు ఇక. మరి బైసా మీరు ఎలానో కూడా అర్థం కాదు అసలు. జర్రా కష్టం చేసుకొని బతుకుర్రు బాయ్. ఉత్తు పుణ్యానికి ఎవడు దర్శనం ఇయ్యాడు, ఉత్తు పుణ్యానికి ఎవడు పైసలు ఇయ్యాడు, ఉత్తు పుణ్యానికి పుణ్యాలు పాపాలు పోవు,
ఏడు సార్లు చేస్తున్నారు ఫోన్
ఉత్తు పుణ్యానికి మనం చేసిన పాపాలన్నీ పోవు, ఉత్తు పుణ్యానికి పుణ్యాలు రావు. పోయేటోడు పోతూనే ఉంటాడు, వచ్చేటోడు అత్తనే ఉంటా అంటాడు. నిజం ఒక్కటే చెప్తున్నా బ్రదర్, మీకు నచ్చినా నచ్చకపోయినా దొంగ బాబాలను నమ్మకుర్రి, దైవాన్ని నమ్మకుర్రి, దొంగ బాబాలను నమ్మద్దు దయచేసి. మనిషి అనేటోనికి అసలు శక్తులు లేవు. మనిషి అనేటోని శక్తులు ఉంటే వాని ఒంట్లోనే పుట్టే రోగాలు ఉన్నాయి. బీపీలు, షుగర్లు, కంటి నొప్పి, మెడ నొప్పి, కాలు నొప్పి, మోకాలు నొప్పి ఉన్నాక వానికి వాడే నయం చేసుకుంటాడు కదా. మరి ఎందుకు వాడు హాస్పిటల్కి ఎందుకు పోతాడు? వాని శక్తులు ఉన్నప్పుడు మనిషికి ఇవన్నీ పుట్టే రోగాలు ఏ మనిషిని చూసినా కానీ ఓ రోగం పాడై ఉంటుంది. మరి ఆ ఆ రోగాన్ని వాడికి వాడే నయం చేసుకోవచ్చు కదా, పూజలు పునస్కారాలు చేసి, ఆ ధ్యానాలు చేసి. ఎందుకు ఎందుకైతే లేదు హాస్పిటల్లో ఉంటే ఎందుకు తిరుగుతాడు?
దగ్గర
ఒకటే ప్రజలారా మీకు చెప్పేది, నేను సూట్కు సూటిగా చెప్తా ఉన్నా, నిజం చెప్తా ఉన్నా.
దొంగ బాబాలను నమ్మద్దు. మీరు కొలుచుకున్న దైవం ఏదైతే ఉందో ఆరాధ్యంగా పూజించుకోండి. రెండోది, మనిషికి శక్తులు ఎప్పుడూ లేవు, మనిషికి శక్తులు ఎప్పుడు రావు. దేవుడు కనబడడు, దేవుడు కనబడడు. అర్థమైందా? ప్రతి ఒక్కరూ కళ్ళు తెరిచి ఇలాంటి దొంగ బాబాలకు వ్యతిరేకంగా ఉండండి. ఒక్కడే నీ లైఫ్లో నా లైఫ్లో ఇద్దరే దేవుళ్ళు. ఒకడు మీ నాన్న, ఇంకోడు మీ తల్లి. వీళ్ళిద్దరే ఆరాధ్య దైవంగా పూజించండి. మీకు నిజంగా చెప్తా ఉన్నా పుణ్యం వస్తుంది. నీ తల్లి కాళ్ళు మొక్కు పుణ్యం వస్తుంది, నీ తండ్రి కాళ్ళు మొక్కు పుణ్యం వస్తుంది. అంతేకాని ఎవడో కోన్కి గొట్టంగాడు ఫోన్స్ పేర్లు చెప్తాడని, ఫోన్ నెంబర్ చెప్తాడని వాని కాళ్ళు మొక్కితే మీకు ఏం రాదు. అంతో ఎంతో నీ తల్లి కాళ్ళు మొక్కు, నీ తండ్రి కాళ్ళు కడిగి నెత్తిన వేసుకో, నీ పాపం పోతుంది. చెప్తా ఉన్నా.